చేస్తారంట ఇక మీరే చెప్పండి మీరు దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశానవుతుంద్రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా నువ్వే నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తు అరే అమర్ ఉల్లు కైపోనారే ఈసలు అంటులేదు మరి ఏం అర్థమవుతులే మరి ఆ ఈసీలు అంటు కుంగల్ల అంటుడు అంటుడు నాప్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుంది ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేమన్నీ చూసాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్నా ఎక్కడ ఉంటాం అంటే నేను పాండ పనిచేస్తా ఉంటా అంటాడు ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఇక మనం అర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోబోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి